బీజేపీ జాతీయ పార్టీ ఆదేశాల మేరకు బీజేపీ జూలపల్లి మండల అధ్యక్షులు కొప్పుల మహేష్ ఆధ్వర్యంలో తిరంగ యాత్ర ర్యాలీ నిర్వహించడం జరిగినది. కొప్పుల మహేష్ మాట్లాడుతూ మే నెలలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దమనకాండకు ప్రతీకారంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులను అణిచివేయడానికి చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయం సాధించడం జరిగింది. ఈ విజయాన్ని బీజేపీ జాతీయ పార్టీ దేశవ్యాప్తంగా తిరంగ యాత్ర నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగినది. దానిలో భాగంగా జూలపల్లి మండల కేంద్రంలో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగినదని అన్నారు. ఈ ర్యాలీలో బీజేపీ కార్యకర్తలు, జాతీయవాదులు జాతీయ జెండాలను పట్టుకొని ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు భూసరపు రవీందర్, కంకనాల జ్యోతిబస్, దాడి లక్ష్మణ్, బొజ్జ సంపత్, నల్ల గంగారెడ్డి, లక్కాకుల సంజీవ్, లక్కుల రమేష్, దవ సంపత్ రెడ్డి, తీగల అశోక్ గౌడు, గనవేని అజయ్, ఆవుల రాజు, హర్షవర్ధన్, సత్యనారాయణరావు, ఐల నరేష్, పుట్ట సంజీవ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ జూలపల్లి మండల శాఖ ఆధ్వర్యం లోపట రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు జూలపల్లి మండల కేంద్రంలో తిరంగ ర్యాలీ తీయాలని రాష్ట్ర శాఖ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా ఈ యొక్క తిరంగ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషకరం. తిరంగ ర్యాలీకి ప్రతీక ఏంది అంటే, ఎలా మొన్నటికి మొన్న జరిగిన పహల్గాం లోపట ఉగ్రవాదుల దాడి లోపట భారత యొక్క సైనికులు వారి యొక్క ధైర్య సాహసాలకు ప్రతీకగా ఇవాళ స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈరోజు జూలపల్లి మండల కేంద్రం లోపట ఈ యొక్క తిరంగ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఉగ్రవాదులు ఈ దేశంపై దాడి చేస్తే ఈ దేశంలో ఉన్న మన యొక్క సైనికులు వారి యొక్క ధైర్య సాహసాలకు మెచ్చుకొని ఈరోజు జూలపల్లి మండల కేంద్రంలో అన్ని వర్గాల ప్రజలు, యువత పెద్ద ఎత్తున ఈ యొక్క తిరంగ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, పుర ప్రముఖులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క ర్యాలీ జూలపల్లి మండలంలోని అంబేద్కర్ స్టాచ్యూ నుండి ప్రారంభమై మందోటా ఏరియా నుండి శివాజీనగర్ గర్ల్స్ హై స్కూల్ ద్వారా మళ్ళీ తిరిగి ఇదే సెంటర్కి రాబోతుంది. కావున అందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా మన అందరికీ కూడా, కార్యకర్తలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.